అరిటాకు ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు అరిటాకు మీద పడ్డా నష్టమయ్యేది, చిరిగిపోయేది అరిటాకే. అవునా కాదా? ఈ సామెత ఉదాహరణ ఎందుకు చెప్పారో నాకు తెలియదు, కానీ ఇది పూర్తిగా గల్ఫ్లో పనిచేసే మన భారతీయులకు వర్తిస్తుంది. చమురు ధరలు తగ్గినాయి అనంగానే ఉద్యోగాల కోత అవుతుంది. ప్రతి భారతీయుని గుండెల్లో ధక్ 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 అంటుంటుంది. ఏమైనా సంక్షోభం వచ్చింది, ఆర్థిక సంక్షోభాలు, తర్వాత రిసెషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా మన దగ్గర. వచ్చిన ప్రతిసారి కూడా ప్రాజెక్టులు అయిపోతున్నాయి అంటే కూడా విపరీతమైనటువంటి భయాలు అవుతుంటాయి కుటుంబాలకు. అవునా కదా? ముఖ్యంగా ఇక్కడ కేవలం మనిషి యొక్క సామర్థ్యంతో తన ఉద్యోగాలు నడుస్తాయి అనుకుంటే అది అబద్ధం మాట. సామర్థ్యాలు ఏమి పనిచేయవు. సామర్థ్యాలు ఒక భాగం మాత్రమే. ఫిజికల్లీ ఫిట్నెస్ ఉండాలి, మెడికల్లీ ఫిట్ ఉండాలి. మెడికల్లీ అన్ఫిట్ అయినా ఉద్యోగం పోద్ది. అవునా కదా? సో ఇక్కడ సంపూర్ణ ఆరోగ్యవంతుడు మాత్రమే రాణించగలుగుతాడు. అంటే దినదిన గండం నిండు నూరేళ్ళ ఆయుష్. ప్రతిరోజు కూడా ఒక పరీక్షనే. ఆ పరీక్షలో ఒక చిన్న పరీక్ష ఈ మధ్య నాకు జరిగింది, అది మీకు చెప్పబోతున్నాను. ఇటువంటివి ఎన్నో ఉంటుంటాయి. ఇక్కడ <clears throat> దాదాపుగా అన్ని గేటెడ్ కమ్యూనిటీలు ఎక్కువ ఉంటాయి. ఏమైందంటే, నేను ఎప్పటి మాదిరిగానే మా అబ్బాయిని ట్యూషన్ నుంచి తీసుకురావడానికి సాయంత్రం పూట బయలుదేరా ఇంట్లోంచి. కమ్యూనిటీలో కూడా కొంచెం ఇరుకైగా ఉంటాయి, వాహనాలు ఎక్కువ, జనాలు తక్కువ. తర్వాత పిల్లలు కూడా సైకిల్ వేసుకుని రొయ్యి రొయ్య వస్తుంటారు. మన యొక్క ప్రమేయం లేకుండా, మనకు తెలియకుండా మనం నడుపుకుంటూ పోతుంటే మధ్యలోంచి వచ్చాడు పోరో, టక్కున కారు కింద పడ్డాడు. కారు నాది స్లోనే ఉన్నది, కాకపోతే గడగడ గడగడ ఆవదు వచ్చిన వరకు చూసా. చూసే వరకు సైకిల్ కింద ఉన్నది. ఆ పోరడు మాత్రం కింద నుంచి వచ్చి నిల్చొని బయట వచ్చి ఏడ్చుకుంటూ నిల్చున్నాడు. నేను సడన్గా బ్రేక్ వేసా. వచ్చి చూసే వరకు మొత్తం గ్రూపు గ్రూపు గుమ్మ ఊడారు, మొత్తం సూడాని వాళ్ళు. చూస్తే ఎంత బాధ అయిందంటే నాకు ముచ్చెమటలు పోసినాయి. ఏది పరిస్థితి? ఇంతలోనే టకా టకా అంబులెన్సును పిలిచారు, పోలీసులు వచ్చారు. వచ్చి ఎవరు యాక్సిడెంట్ చేశారు ఏంది అంటే, ఇక నేను అక్కడ ఒక దోషిలాగా నిలబడాల్సిన పరిస్థితి. నేను ఇమీడియట్గా నా భార్యను కూడా పిలిచా. అక్కడ గమ్మత్ ఏంటంటే విషయం, ఆ పీడానికి లక్కీలు ఏం కాలే, కాకపోతే ఫార్మాలిటీ ప్రకారంగా హాస్పిటల్కి తీసుకుపోయి మెడికల్ చెకప్ కోసం తీసుకువెళ్ళారు అంబులెన్స్లో. వాళ్ళ తండ్రి కూడా వెంట వెళ్ళాడు.
వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ చూస్తాం, నీదే తప్పు, అంత వేగంగా రావటం అని ఎన్నో రకమైన కామెంట్స్ అనమాట. నేనేం మెల్లగా నడుపుకుంచే వెళ్తున్నా కాబట్టి నేను కాన్ఫిడెంట్గా ఉన్నా. కానీ పోరడు ఎక్కడి నుంచి వచ్చాడో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. ముందర నుంచి మాత్రం రాలా. తర్వాత పోలీస్ స్టేషన్కి తీసుకుపోయినారు నన్ను. పోలీస్ ఫాలో చేయన్నాడు, నా ఐడి తీసుకొని పోయినాడు. సాయంత్రం ఆరు గంటల నుంచి దాదాపుగా పన్నెండు అయిందండి. జస్ట్ వాటర్ మీద ఉన్నా నేను. ఎందుకోసం పోయినాను, ఏంది మన ప్రమేయం ఏంది? పోలీస్ స్టేషన్లో అలానే కూర్చున్నా. పదకొండు గంటల నర నర సమయం లోపల హాస్పిటల్ నుంచి అతను వస్తున్నాడు అని చెప్పేసి వెయిట్ చేయమని చెప్పారు. అతను వచ్చిన తర్వాత మొత్తం చూస్తే లక్కీలీ అతనికి ఏం కాలే బాబుకు అని చెప్పేసి, ఈయన నుంచి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా అని చెప్పేసి పోలీస్ అడిగాడు. ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో సూడాని ఫాదరు, నా లడక అంటే నా కొడుకు సురక్షితంగా ఉన్నాడు కాబట్టి నాకేమొద్దు అని చెప్పేసి అంటే నన్ను విడుదల చేశారనమాట. ఒక్కటి ఆలోచించండి మీరు, మీరు వచ్చింది ఇక్కడ ఉద్యోగాని కోసం కదా. ఇటువంటి మన ప్రమేయం లేకుండా యాక్సిడెంట్ అయ్యి ఆ పిన్నాడు గిట్ట చనిపోతే ఆ పరిస్థితి ఏందో తెలుసా? జైల్లో పడటం, కోర్టు కేసులు నడవటం, ఒక మూడు నాలుగు నెలల వరకు కేసులు నడుస్తాయి. మీరు మూడు నాలుగు నెలల వరకు కా కంపెనీకి వెళ్లకుండా ఆబ్సెంట్ ఉంటే కంపెనీలు ఉంచుకుంటాయా? జస్ట్ ఆలోచించండి ఒక వరస్ట్ కండిషన్లో. సో ఆ పరమాత్మని దయ వల్ల నేను బతికి బయటపడ్డా. అంత మంచి జరిగింది. జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నా. ఇక్కడ దినదిన గండం నిండు నూరేళ్ళ ఆయుష్ అని ఎందుకన్నానంటే ఇందుకొరకే. మనం ఇక్కడ ఎక్కి ఎక్కి ఎగిపడాల్సిన పని లేదు. ఒక్క నిమిషంలో జీరో అయిపోతుంది. గాలి చేసినట్టే, బెలూన్లోంచి గాలి చేసినట్టే అవుతుంది. తస్మాత్ జాగ్రత్త. అందుకే గల్ఫ్లో కష్టపడి పనిచేసే నా తోటి కార్మిక సోదరులకు, ఇంజనీర్లకు, ఏ ఎంప్లాయ్కైనా కూడా శతసహస్ర వందనాలు. మీకే అంకితం ఈ వీడియో. Hats off.